ఇంకా అమ్మాయి నాన్న రెగ్యులర్ నేర్పిస్తున్నావా? రెగ్యులర్ నేర్పిస్తున్నావా? నీ బిడ్డనా? నువ్వేం చేస్తున్నావు?
సైడ్ సైడ్ అటు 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 అటు.
పక్కకుండా పక్కకుండా పక్కకుండా
పక్కకుండా పక్కకుండా అటు అటు తిరుగమ్మా, అటు తిరుగు, అటు తిరుగు మేడం,
అది జరగమ్మా, జరుగు.
అటు జరగమ్మా.
మీరు అటు అటు ఉండండి.
ఇటు తిరుగు, ఇటు ఇటు. సార్ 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 ఒక్కసారి సార్
సార్ పట్టుకోండి సార్. సార్
మీరు ఇంకోరు పోరు.
సార్ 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 ఒకసారి అంటే సార్ ఒక్కసారి మీరు మీరు పట్టుకోండి సార్.
కొంచెం పైకి పట్టుకోండి, పైకి పట్టుకోండి
సార్, పైకి
కొంచెం పైకి పట్టుకోండి సార్.
బేబీ పైకి పట్టుకోండి, పైకి పట్టుకోండి.
బేబీ పైకి పట్టుకోండి.
మీరు ఒకసారి పట్టుకోండి సార్.
పట్టుకున్నాను.
వెంటనే ఏమంటున్నారు?
ఏడి గారు ఇటు రమ్మను, ఇడికి రమ్మను, ఇడికి రమ్మను.
కలెక్టర్ గారు మీకోసం ఇక్కడ హాస్పిటల్ కూడా కట్టిస్తుంది.
అన్న అటు
ఇప్పుడు హాస్పిటల్ చిన్నగా ఉంది, హాస్పిటల్ పెద్దమ్మ ఇదేంది?
సార్ సార్ అటే సార్ కొద్దిగా వెనక.
ఇది కరెంట్ ఇది ఇంతకుముందు బిల్లు కట్టి ఈసారి ఎంత బిల్లు వచ్చిందా?
సార్
అని ఇచ్చింది కదా, సంతోషమేనా?
సార్ సార్
చెప్పు, గట్టిగా చెప్పమ్మా, కోటమ్మా గట్టిగా చెప్పు.
నాకు ఎప్పుడు కరెంటు బిల్లు ఉత్తనే రావాలి.
మీరందరూ బాగున్నారు.
Zero bill.
ఇంకా మేలకి अगले दो महीने पहले
అటే అటే అటే.
पहले कितने भरते थे महीने को?
బాబు.
మరి నాకు నాకు నెట్
ठीक है, जीरो है ना, बैंक में डालते। ఎన్నికల ముందు ఇచ్చే హామీల ప్రకారం గతంలో నాలుగు హామీలు అమలు పరచడంలో అతి ముఖ్యమైనది పేదవాడు డబ్బులు కట్టలేక నెలకు ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి రూపాయల వరకు బిల్లు వస్తూ కటిక చీకటి మగ్గల్లో మగ్గిన రోజుల నుంచి ఇలా వెలుగులు తీసుకొచ్చిన రోజు మొన్నటి నుంచే జీరో బిల్లు లాగా ఈరోజు మీ అందరూ చూశారు. దాదాపు నల్గొండ జిల్లాలో, పాత నల్గొండ జిల్లాలో తొమ్మిది లక్షల పద్దెనిమిది వేల మంది ఉంటే నాలుగు లక్షల యాభై మూడు వేల మందికి మార్చి ఒకటి తారీఖు నుంచి జీరో బిల్ అంటే ఉచితంగా మేము చెప్పిన మాట ప్రకారం ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరిగింది. గతంలో ఇచ్చిన ఆర్టీసీలో మహిళలకు దాదాపు ఇరవై ఒక్క కోట్ల మంది ఇప్పటికే మహిళలు ఉచితంగా ప్రయాణాలు చేసుకుంటూ ఇవాళ ఒకటో తారీఖు వెళ్ళి కొన్న సిలిండర్లకు కూడా మీరు పన్నెండు వందలు కడితే మిగిలిన ఏడు వందల రూపాయలు కూడా వెంటనే మీ అకౌంట్లో వేసే విధంగా ఐదు వందల గ్యాస్ సిలిండర్ కార్యక్రమాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యమైనది తెలంగాణ మొత్తం ఎదురు చూస్తున్న పేద ప్రజలు ఎదురు చూస్తున్న ఇంట్లు నిర్మించే కార్యక్రమం. పేదవాడు పది సంవత్సరాలకి ఒక ఇల్లు కట్టుకోకుండా ఒకవైపు ఏడు లక్షల కోట్లు అప్పు చేసి మూడు లక్షలతోని ప్రాజెక్టుల పేరు మీద దోసుకున్న కేసీఆర్ ప్రభుత్వం కట్టిన ప్రాజెక్టులు ఉండలేదు కానీ ఒక ఇల్లు కట్టలేకపోయిండు. దానికి సంబంధించి నెల పదకొండవ తారీఖు రోజు ఇందిరమ్మ ఇంటి కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ఒక ఇంటికి ఐదు లక్షలు, ఖాళీ స్థలం లేని వారికి అయితే స్థలాలు సేకరించి ఇల్లు కట్టించే కార్యక్రమం. నల్గొండ టౌన్కి సంబంధించి టౌన్లో ఇల్లు లేని వారికి పక్కకు దేవరకొండ మామిలిగూడెం దగ్గరనే యాభై యాభై ఎకరాల భూమి తీసుకొని అందులో దాదాపు రెండు వేల ఇల్లు కట్టబోతున్నాం. ఆ విధంగా నల్గొండ కాన్స్టిట్యున్సీ కాదు, తెలంగాణ యావత్తు ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కట్టించే ఇందిరమ్మ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. మీ అందరినీ ఒకటే విజ్ఞప్తి చేసేది, ప్రతిపక్షాల మాటలు పట్టించుకోకుండా ఈరోజు వచ్చిన తొంభై రోజులు కాకముందే మేము ఇచ్చిన మాటలు నిలుపుకుంటూ నలభై వేల కోట్ల కాంట్రాక్టర్లు బకాయిలు ఉండే, ఇంక్లూడింగ్ మా ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో పదివేలు కలుపుకొని పోయి ఏడు లక్షల కోట్ల అప్పు ఉంది. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా సరే ఆ దుర్మార్గులు ఆ కుటుంబం దోసుకున్న డబ్బులు ఒకవైపు వాటి మీద విచారణ చేస్తూనే ఒకటో తారీఖు జీతాలు ఇచ్చి ఇలా ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులు గతంలో ఎప్పుడు సెల్ ఫోన్ చూసుకుంటూ పదిహేను తారీఖు వస్తాయా, ఇరవై ఐదు తారీఖు వస్తాయా, ఒకవైపు పాలవాడు పాలు పాలు పోసిన వాడు, కిరాణా షాప్ వాడు, పిల్లల స్కూల్ కట్టకపోతే స్కూల్ రానియకుండా ఇబ్బంది పెట్టి ఎవరన్నా ఉద్యోగి జీవితం బ్యాంకు పోతే ఎన్పిఏ అకౌంట్ అయి లోన్లు రాక ఇబ్బంది పడ్డ ఉద్యోగులకు కూడా పోయిన నెల ఆరో తారీఖు ఇస్తే ఈ నెల ఒకటో తారీఖు రోజు దాదాపు ఆరు లక్షల డెబ్బై వేల మందికి రిటైర్డ్ ప్రజెంట్ ఉన్న ఉద్యోగులకు జీతాలు ఇచ్చి రెండు సంవత్సరాల తర్వాత ఇలా ఉద్యోగులకు గౌరవం కల్పించినాం. తప్పకుండా ప్రతి నెల జీతాలు ఇస్తాం. ఇంకా చెప్పిన కార్యక్రమాలు చేసుకుంటున్నాం. నల్గొండ మున్సిపాలిటీకి సంబంధించి కూడా బుధవారం రోజు మూడు వందల కోట్లతోని వాటర్ స్కీమ్స్ కానీ, అమృతలో డ్రైనేజ్ సిస్టమ్ కానీ శంకుస్థాపన చేస్తున్నాం. అలాగే జైల్ఖానా దగ్గర ఒక అక్కడ ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా కట్టబోతున్నాం. ఇవాళ జీరో బిల్ సందర్భంగా ప్రజల నుంచి మీ స్పందన చూసిండ్రు. ఇకనైనా మీరు ఒక ఐదేళ్ళు ప్రతిపక్షంగా ఉండి మమ్మల్ని చూసి నేర్చుకోవాలని వాళ్ళ సలహా ఇస్తున్నాం.